అనంత్ అంబానీ వివాహ వేడుక అంగరంగ వైభవంగా జరిగింది. దాదాపుగా పదమూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేశారు అంబానీ కుటుంబ సభ్యులు. అయితే నీతా అంబానీ తన కొడుకు పెళ్లి కోసం, అంటే ముఖ్యంగా చిన్న కొడుకు పెళ్లిని తను చాలా అంటే చాలా మనసుకు తీసుకున్నారు. మొదటగా కొడుకు పెళ్లి, కూతురు పెళ్లి ఆ, వాళ్ళు చాలా బాధ్యతగా నిర్వర్తించారు. కానీ చిన్న కొడుకు అనంత్ అంబానీ వివాహం మాత్రం వాళ్ళు చాలా అంటే చాలా ప్రేమగా చేశారు. ఎందుకనంటే అనంత్ అంబానీకి కొంచెం అనారోగ్య సమస్యలు ఉన్నాయి. తనకి ఒక అందమైన చక్కని చుక్కలాంటి అమ్మాయి దొరకటం, తనని ఇష్టపడే అమ్మాయి దొరకటం, అంటే అనంత్ని అనంత్లాగా ఇష్టపడుతోంది కాబట్టి ఇక ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా రాధిక చాలా ప్రియమైన కోడలుగా మారిపోయింది. అయితే ఇక నీతా అంబానీ ఈ సందర్భంగా ఒక చీరను నేయించారు. ఆ చీరలో ఏముంది అంటే గుజరాత్ పెళ్లి వివాహానికి సంబంధించిన కొన్ని కొన్ని గ్రంథాల్లో విషయాలను ఆమె తన చీరలో నేయించుకున్నారు. ఏడేడు జన్మల పాటు ఒక దంపతులు, ఒక జంట ఏ రకంగా అయితే నిలిచి ఉంటారో దానిలో చాలా స్పష్టంగా రాయబడి ఉందన్నమాట. అయితే ఆ చీరని తన తదనంతరం, అంటే ఆ చీర ఎప్పటికీ కూడా నీతా గారిదే, కానీ నీతా అంబానీ తర్వాత తన ఆ చీర ఇచ్చేది రాధికకే అని చెప్పి దానిలో ఒక చిన్నపాటి అంశం కూడా ఉంటుందన్నమాట. అంత గొప్పగా ఆవిడ చేయి చీర నేయించారు. ఎందుకనంటే రాధిక అంటే తనకి అంత ఇష్టం అన్నమాట. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.